నమస్తే, welcome to HBN TV. నేను సుమలత. ఏటూరునాగారం అధిక లోడు ఇసుకను తరలిస్తున్న 13 ఇసుక లారీలను ఏటూరునాగారం పోలీసులు పట్టుకొని సీజ్ చేశారు. ఏటూరునాగారం ఎస్ఐ తాజుద్దీన్ కథనం మేరకు జిల్లా ఎస్పీ శబరీష్ ఆదేశాల మేరకు ఏటూరునాగారం ఏఎస్పీ శివం ఉపాధ్యాయ సూచనల మేరకు ఏటూరునాగారం సిఐ అనుమల శ్రీనివాస్ ఆధ్వర్యంలో అక్రమ ఇసుక రవాణా, ఇసుక రీచ్లపై నిరంతర పర్యవేక్షణ కొనసాగించడం జరుగుతుందని, అందులో భాగంగానే ఆదివారం రోజున సాయంత్రం సమయంలో చిన్నబోయినపల్లి వేబ్రిడ్జ్ వద్ద వాహనాల తనిఖీ నిర్వహిస్తుండగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం వీరాపూర్ ఇసుక రీచ్ నుండి వస్తున్న 13 ఇసుక లారీలను తనిఖీ చేయగా ప్రతి లారీలో టన్నున్నర అధిక ఇసుక లోడు తరలిస్తున్నట్లు గుర్తించడం జరిగిందని ఎస్ఐ తాజుద్దీన్ తెలిపారు. కాగా నిబంధనలు ఉల్లంఘించి అధిక ఇసుక లోడును తరలిస్తున్న ఇసుక లారీలను వెంటనే సీజ్ చేసి కేసు నమోదు చేయడం జరిగిందని ఎస్ఐ తెలిపారు.